వారికి శుభ అభినందించవలసిందిగా స్వాగత గారు.
చాలా సంతోషమైన దినంగా భావిస్తున్నాం. మాకు సంక్రాంతి ఇంకా రెండు రోజులు ముందుగానే మాకు పండగ దినంగా ఈరోజు భావిస్తున్నాము. స్వాతంత్ర సమరయోధుడైన వడ్డే ఓబన్నకి అధికారంగా మాకు ప్రకటించిన ముందుగా చంద్రబాబు నాయుడికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం కూడా నేను నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మా కష్టం వృధా కాలేదని చెప్పి ఈ మీడియా ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మా వడ్డెర కులస్తులు ప్రతి ఒక్కరూ కింది నుంచి పై వరకు పోరాడుతూ ఈ విధంగా తీసుకురావడం చాలా మంచి కారణము. ఎందుకంటే వీటిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమే. అలాగే చంద్రబాబు నాయుడుకి కూడా ఈ మీడియా ద్వారా గుండా మా సీఎంకు, మా నారా లోకేష్ బాబు మంత్రికి, సబితమ్మ మేడం కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు నామినేటెడ్ పోస్టులు కూడా త్వరగా మాకు ప్రకటించాలని, ఉన్నంత స్థాయిలో మాకు ఇవ్వాలని చెప్పేసి ఒక మా వడ్డెర కార్పొరేషనే కాదు, ఎమ్మెల్సీ ఇస్తామని మాకు మాట కూడా అయింది. ఎన్నో దఫాలుగా మాకు వాగ్దానం కూడా చేసినారు. నాకే పుట్టపర్తిలో మాట కూడా ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అలాగే చాలామంది మా పెద్దలు కూడా కష్టంతో ఎంతోమంది ఈ పార్టీని నమ్ముకొని, తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ముందుకు పోతున్నారు. కాబట్టి అనేక విధాలుగా ఇప్పుడు మైనింగ్ చైర్మన్లు ఉన్నాయి, ఉడా చైర్మన్లు ఉన్నాయి, చాలా విధాలుగా ఉన్నంత స్థాయిలో చైర్మన్లు, డైరెక్టర్లు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కష్టపడే వాళ్ళకి గుర్తించి నారా లోకేష్ బాబు గుర్తించి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా గుండా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మాకు ఒక పండుగ రోజు వడ్డే కులస్తులందరికీ, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కలెక్టర్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులోనూ అధికారికంగా గుంటూరులో పెట్టారు. మేము అనంతపురంలో మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెట్టాము. ఎందుకంటే ఈ ఈరోజు మాకు ముఖ్యంగా పండుగ రోజు, ఎందుకంటే వడ్డె ఓబన్న జయంతి అధికారికంగా ప్రకటించిన మా కూటమి ప్రభుత్వానికి, మా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారికి, మా బీసీ ముద్దుబిడ్డైన మా బీసీ మంత్రి వర్యులు మా సవితమ్మక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.